అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఒక నాలుగు రోజుల నుంచి కూడా ఎమోషనల్గా డిస్టర్బ్ అయ్యారు. యాక్చువల్లీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతమైన ఎమోషన్గా ఉంటారు. సాధారణంగా రాజకీయ పార్టీల్లో టీడీపీలో ఉన్న అభిమానం వేరు, పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆ పార్టీ క్యాడర్లో ఉన్న అభిమానం వేరు, కానీ వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న అభిమానం వేరు. అది ఎందుకంటే తండ్రి చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన చేసిన కొంత మంచి కొంత పథకాలు కావచ్చు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మొండిగా కాంగ్రెస్కి ఎదురేగి ఓదార్పు యాత్ర చేసి ఆ సెంటిమెంట్ అండ్ ఆ సింపథెటిక్గా రాజకీయాల్లోకి రావడం రావడం ఆయన మీద కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం, ఆయన పోరాటం చేయడం, ఇదంతా కూడా ఆయన్ను చాలా వర్గాలు కనెక్ట్ చేసింది. అలా కనెక్ట్ అయిన వర్గాలు చాలా స్ట్రాంగ్ ఎమోషనల్ బాండింగ్తో ఉన్నాయన్నమాట. సో అదంతా కూడా కొంతవరకు డిస్టర్బ్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చక, విధానాలు నచ్చక కరుడుగట్టిన చాలామంది కార్యకర్తలు పార్టీ నుంచి దూరం అయ్యారు, ఇన్యాక్టివ్ అయ్యారు. కానీ స్టిల్ ఇప్పటికీ కొంతమంది అలాగే ఉన్నారు. సో వాళ్ళు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల. వాళ్ళకి ఈ మధ్య కూటమి ప్రభుత్వం ఈ మధ్య చేస్తున్నవి నచ్చట్ల. ముఖ్యంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ కార్యకర్తలు అక్కడక్కడ శృతిమించారు. సో వాళ్ళని పోలీసులు ట్రీట్ చేస్తున్న విధానం కొంచెం ఇబ్బందికరంగానే హట్ హట్ చేస్తుందన్నమాట. అంటే వాళ్ళు మనసుకి గాయపడేలా చేస్తుంది. మరి అంటే కక్షపూరితంగా చేస్తున్నారు, గాయపడేలా చేస్తున్నారు. ఆ ఫోటోలు చూసి మిగిలిన వారు మారతారు అని పోలీసులు అలా చేస్తున్నారు. కానీ ఆ ఫోటోలు చూసి మిగిలిన వారు మరింత రాటుదేలుతారు, మరింత కసి పెంచుకుంటారు అనేది మాత్రం అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కొన్ని చోట్ల పొట్టేళ్ళు ఏం చేశారో చూసాం, మేకపోతుల్ని. సో అభిషేకాలు చేశారు కొన్ని చోట్ల, అండ్ కొన్ని చోట్ల కత్తి తల్వారులు తిప్పారు కొన్ని నియోజకవర్గాల్లో. కొన్ని నియోజకవర్గాల్లో రప్ప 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 అని చెప్పి ఫ్లెక్సీలు కట్టి చేశారు. సో ఇవన్నీ కూడా చూశారు, రాష్ట్రంలో అందరూ చూశారు. మేబీ అవి జనం అయితే యాక్సెప్ట్ చేయరు, ఈ రప్ప రప్ప వార్నింగ్లు కానీ ఈ అభిషేకాలు చేయడం కానీ సామాన్యులు ఎవరు యాక్సెప్ట్ చేయరు. సామాన్యులు ఎవరికి అటువంటివి నచ్చవు, అటువంటి విధానాలు నచ్చవు. కాకపోతే ఆ పార్టీలో ఆ పార్టీకి మాత్రం మా కార్యకర్తలు మంచి కసిగా ఉన్నారు, మంచి యాక్టివ్గా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన అభిమానంతో ఉన్నారు, అందుకే అలా చేస్తున్నారు అని అనుకోవడానికి ఉపయోగపడతాయి, పార్టీ పరంగా ఉపయోగపడతాయి. కానీ సామాన్య వర్గాలకు, సామాన్య ప్రజలకు అవి నచ్చవు. అయితే వాటి మీద ప్రభుత్వం కన్నార చేసింది. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అండ్ హోంమంత్రి అనిత గారు పదే పదే వార్నింగ్లు ఇస్తూనే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు ఇలా చేశారు, అలా చేశారని. సో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కేసులు నమోదయ్యాయి. దాదాపుగా పదకొండు చోట్ల ఈ ఈ అంశాల మీద కేసులు నమోదయ్యాయి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా. సో అందుకే ఎక్కడెక్కడైతే పొట్టేళ్ళు అభిషేకం చేశారో వాళ్ళని అరెస్ట్ చేశారు. అండ్ కొన్ని చోట్ల రప్పరప్ప ఫ్లెక్సీలు కట్టి బెదిరింపులకు గురి చేశారని వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళ మీద పోలీసులు కొట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించారో లేదో మనం చెప్పలేం, కానీ కొట్టారనేది కన్ఫర్మ్. ఎలా కన్ఫర్మ్ అంటే వాళ్ళ నడక చూస్తే అర్థమవుతుంది. వాళ్ళని రోడ్ల మీద నడిపించుకుంటూ తీసుకువెళ్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అరెస్ట్ చేసి కొట్టి వాళ్ళని రోడ్ల మీద నడిపించుకుంటూ తీసుకెళ్లేసరికి వాళ్ళ నడక అంటే రోడ్ల మీద అంతమంది ఏదో పెద్ద నేరాలు చేసినట్టు, ఓ పెద్ద ఆర్థిక నేరమో, ఓ పెద్ద మానభంగం లాంటిదో, లేదో ఓ పెద్ద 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 నేరాలు కరుడుగట్టిన నేరస్తులను రోడ్ల మీద నడిపించుకొని తీసుకెళ్ళినట్టు అలా వాళ్ళని నడిపించుకొని తీసుకెళ్ళడం, అలా నడుస్తున్న క్రమంలో వాళ్ళు కుంటుకుంటూ కొంచెం ఇబ్బందికరంగా నడవడం చూసిన వైసీపీ కార్యకర్తలు అది చూసి తట్టుకోలేకపోతున్నారు. అది చూసి మా వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం, ఇంత కక్ష కట్టింది మా వాళ్ళ మీద ప్రభుత్వం అని మిగిలిన వాళ్ళు దాన్ని మనసుకు తీసుకుంటున్నారు. ఇది మంచి సంకేతం కాదు. ఇక్కడ పోలీసుల ఇంటెన్షన్ ఏంటి లేదా ప్రభుత్వం ఇంటెన్షన్ ఏంటి? అది చూసిన మిగిలిన వైసీపీ వాళ్ళు భయపడతారు లేదా మారతారు అని అనుకోవచ్చు కాక, కానీ వైసీపీ వాళ్ళు మారే రకం కాదు. వాళ్ళు మారరు, వాళ్ళు మరింత రాటుదేలుతారు, మరింత కసి, మరింత భయపెడతారు. అంటే వైసీపీ భయపెట్టి లేదా బెదిరించి రాజకీయం చేసే విధానంలో ఉన్నారు. వాళ్ళని మార్చడానికి మీరు భయపెట్టడం ఏంటి, మేమే మిమ్మల్ని భయపెడతాం, మేమే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మేమే మిమ్మల్ని రోడ్ల మీద నడిపిస్తాం అనేటట్టు వీళ్ళు వ్యవహరిస్తున్నారు. సో మరింత ఇంకా మీరు కొట్టండి, ఇంకా మీరు ఏమైనా చేసుకోండి, మేము ఇలా ఇలాగే చేస్తాం అనేటట్టు వాళ్ళు మారిపోతారు. సో ఇది కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. వైసీపీ పార్టీ పరంగా దాన్ని జీర్ణించుకోవడం కష్టమే. సో వాళ్ళని కొన్ని సంవత్సరాల పాటు వెంటాడుతుంది అనమాట ఆ సీన్. సో అది అంటే మరీ అంత టచ్ చేయకూడదు. ఇప్పుడు చూడండి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు కూడా చేయకూడని తప్పులు చాలా చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసి, గన్నవరంలో టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసి, కార్యకర్తలను ఇబ్బంది పెట్టి, మాచర్లలో కొంతమందిని పార్టీ జై జగన్ అనకపోతే చంపేస్తామని చెప్పి వాళ్ళని చంపేసి చంద్రయ్యని ఇదంతా చేశారు కదా. సో ఇవి రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కేడర్లో కసిపెంచాయి. చూడండి, పుంగనూరులో శ్రీకాకుళం జిల్లా నుంచి వెళ్ళిన టీడీపీ కార్యకర్తల్ని పుంగనూరులో వైసీపీ కార్యకర్త అడ్డుకొని వాళ్ళ చొక్కా చింపేసి వాళ్ళ చేత వైసీపీ అనించాడు కదా. అలాగే మాచర్లలో ఒక తురకా కిషోర్ అనే వ్యక్తి టీడీపీ నాయకుల్ని రోకలతో, ఏదో ఐరన్ రాడ్తో అనుకుంటే వాళ్ళ కారు పగలగొట్టాడు. ఈ ఫోటోలు, ఈ వీడియోలు టీడీపీలో ఎలాగైతే కసి పెంచాయో, ఎలాగైతే ఎమోషనల్గా కనెక్షన్ పెంచాయో, ఎలాగైతే వాళ్ళని రాటు తేల్చాయో, ఈ ఫోటోలు ఈరోజు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎలాగైతే రోడ్ల మీద నడుస్తూ నడుస్తూ ఇబ్బందికరంగా నడుస్తున్నారో, పోలీసులు వాళ్ళని కరుడుగట్టిన నేరస్తులాగా రోడ్ల మీద నడిపిస్తున్నారో, అవి వైసీపీ కార్యకర్తల గుండెల్లో ముద్ర వేస్తాయి. వాళ్ళని ఎమోషనల్గా చాలా టచ్ చేస్తున్నాయి, చాలా ఇబ్బంది పెడుతున్నాయి. సో చాలామంది వైసీపీ కార్యకర్తలు అది చూసి ఇబ్బంది పడుతున్నారు అనమాట. సో మరి దీని పర్యవసానాలు ఏంటో చూద్దాం. భవిష్యత్తులో ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం వాళ్ళు దీనికి రెట్టింపు చాలా దారుణంగా ఇవ్వడానికైతే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. సో రాజకీయాలు మరింత భయానకంగా ఉండాయి ఉంటాయి అనడానికి ఇదే ఉదాహరణ. Thank you.
కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్. కంటెంట్ అయిపోయింది, దానికి సంబంధం లేకుండా ఒక ప్రమోషన్. మీరు స్క్రీన్ మీద లడ్డూ పల్లెం అని యాడ్ చూస్తున్నారు కదా, సో ఈ యాడ్ ప్రత్యేకత ఏంటంటే లడ్డూ పల్లెం అని మనకిప్పుడు ట్రెండింగ్ అంటే millets, dry fruits, seeds, nuts ఇవే కదా మనకి ఇప్పుడు మంచి ఫుడ్ ఐటమ్ అంటే. సో సీడ్స్, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మల్టీ సీడ్స్ అండ్ మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి millets and dry fruits, nuts, వీటన్నిటితో వీళ్ళు లడ్డూలు చేస్తారు. ఒక ఇరవై ఒక్క రకాల లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. ఎక్కడ షుగర్ వాడరు, చక్కెర వాడరు, డేట్స్ పౌడర్ వాడతారు లేదా ఆర్గానిక్ బెల్లం వాడతారు. అలాగే వీళ్ళు మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు అండ్ రకరకాల హెల్దీ పౌడర్స్ చేస్తారు. ఏబీసీ పౌడరు, ప్రోటీన్ పౌడరు, మునగాకు పొడి, జామాకు పొడి, రకరకాల పౌడర్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్గా దొరుకుతాయి. మీకు ఆన్లైన్లో ఇప్పుడు డిస్కౌంట్లు ఉన్నాయి, భారీ ఆఫర్లు ఉన్నాయి, తక్కువ మార్జిన్ వేసి అమ్ముతున్నారు. Laddupallem dot com site visit చేసి మీరు కొనుగోలు చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయడం ద్వారా మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. సంక్రాంతి అండ్ న్యూ ఇయర్ సందర్భంగా వీళ్ళ దగ్గర టెన్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు ఆఫర్లు ఉన్నాయి అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఆఫ్లైన్ స్టోర్ కావాలంటే మీకు నర్సరావుపేటలో ఆఫ్లైన్ స్టోర్ ఉంది. పల్నాడు జిల్లా కేంద్రం నర్సరావుపేట రైల్వే స్టేషన్ రోడ్లో ఆఫ్లైన్ స్టోర్ ఉంది, ఫ్రాంచైజీ అక్కడ చూడొచ్చు. అలాగే అతి త్వరలోనే చాలా టౌన్ సిటీస్లో ఆఫ్లైన్ స్టోర్లు ఫ్రాంచైజీలు వస్తున్నాయి. మీకు కూడా ఎక్కడైనా ఫ్రాంచైజీ రావాలి అంటే triple nine seven eight three triple nine four నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కూడా ఈ బిజినెస్ పార్ట్నర్షిప్ తీసుకోవచ్చు, ఫ్రాంచైజీ పెట్టుకోవచ్చు అనమాట. మంచి మంచి ఫుడ్, మంచి ప్రోడక్ట్, మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంప్రదించండి నా నెంబర్కి. Thank you very much.